హాయ్ అండి, ఎంతో రుచికరమైనటువంటి పిల్లలు చక్కగా తినేటటువంటి మునక్కాయ పాలు పోసి వండేటటువంటి కూర రెసిపీ ఈరోజు చెప్పబోతున్నాను. చాలా సింపుల్ అండి. బాండి పెట్టేసి ఆయిల్ వేసేసి అందులో పోపు గింజలు వేసేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో ఉల్లిపాయ అండి. చక్కగా ఈ ఉల్లిపాయను యాడ్ చేసుకొని బాగా మగ్గించేసుకోవాలండి దీన్ని. తర్వాత చిన్న ఉల్లిపాయ ముక్కలు కూడా దీనికి యాడ్ చేసుకోవాలండి. చక్కగా బాగా వేయించుకోవాలి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. ఇందులో పెద్దగా ఏమీ ఎక్కువ మసాలాలు అవి యాడ్ చేయటం ఏం లేదు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలకి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా నిదానంగా సిమ్లో ఉంచుకొని చక్కగా మెత్తగా అయ్యేటట్లుగా వేయించుకోవాలండి. ఇవి బాగా ఎర్రగా వేయించాల్సిన అవసరం అయితే లేదండి, గుర్తుపెట్టుకోండి. బాగా బ్రౌన్ అయితే అవసరం లేదు. కరివేపాకు యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు వేగాక ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ మునక్కాడల్ని చక్కగా కడిగి ఉంచుకున్న మునక్కాడల్ని యాడ్ చేసుకున్నాం. నేనైతే మూడు మునక్కాయలు ఇందులో వాడానండి. మూడు మునక్కాయలకి దాదాపు నాలుగు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ మునక్కాడల్ని ఇలా మూత వేసుకొని సిమ్లో కొంచెంసేపు మగ్గించుకోవాలండి ఆవిరి మీద. మధ్య మధ్యలో మూత తీసి కదుపుతూ ఉండాలి అడుగంటుకోకుండా. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేయాలండి ఈ కర్రీకి. మునక్కాయ ఉడకటానికి ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసేసి కూర కొంచెం కదిపేసి మళ్ళీ ఈ మునక్కాయలు ఉడికిన వరకు ఉడికే వరకు మూత వేసి ఉంచుకోవాలండి. పైన ప్లేట్ మునక్కాయ బాగా మెత్తపడాలి, ఉడికిపోవాలి. చూడండి, మునక్కాయ ఉడికిపోయింది. ఇప్పుడు మునక్కాయ ఉడికిందా లేదా అనటానికి చిన్న టిప్ అండి. అలా చూడండి, ఇలా చూసినప్పుడు అది బాగా ట్రాన్స్పరెంట్గా వచ్చేస్తే మునక్కాయ బాగా ఉడికిపోయినట్టండి. ఆ వేడివేడి కర్రీని పట్టుకొని చేత్తో పట్టుకొని చూడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కారం కోసం పచ్చిమిర్చి ఒక నాలుగు, కొద్దిగా మసాలా కారం, ఇది సాంబార్ మసాలా కారం అండి, బాగుంటుంది ఫ్లేవరు, యాడ్ చేసుకొని పాలు కలపబోయే ముందు కారాన్ని యాడ్ చేసుకుంటామండి. ఇది గుర్తుపెట్టుకోవాలి, కర్రీలో ముందే కారం యాడ్ చేసుకుంటే పాలు విరిగిపోయే అవకాశం ఉంది. అందుకు కొంచెం ముందుగా అలా చేసుకుని ఇప్పుడు లాస్ట్లో ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ పాలు యాడ్ చేసుకోవాలండి సిమ్లో పెట్టుకొని. ఇక్కడ టిప్ ఏంటంటే ఈ పాలల్లో ఒక టేబుల్ స్పూను వరిపిండి కానీ శనగపిండి కానీ మిక్స్ చేసుకొని యాడ్ చేసుకుంటే పాలు విరిగిపోకుండా ఉంటాయంటే నేను ఆల్రెడీ మిక్స్ చేసేసాను పాలల్లో. ఈ పాలని సిమ్లో ఉంచుకొని నెమ్మదిగా చిక్కటి పాలని యాడ్ చేసుకోవాలండి.
చూడండి, చక్కగా యాడ్ చేసేసుకున్నాం. ఇలా ఈ పిండి కలపటం వల్ల గ్రేవీ బాగా వస్తుంది, పాలు కూడా విరిగిపోకుండా అవుతాయండి. ఈ పాలు విరిగిపోతే టేస్ట్ మారిపోయి చూడటానికి అంతగా బాగోదండి ఈ కర్రీ. చాలా బాగుంటుందండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీని, పెద్దవాళ్ళు కూడా ఇష్టమే. మంచి ఫ్లేవర్తో గుమగుమలాడుతూ వేడివేడి రైస్లో కానీ చపాతీలో కానీ చూడండి చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీ మునక్కాయ పాలు పోసిన కూర రెడీ అండి.